హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ముక్కలు రెండు ముక్కలు ఇచ్చిండ్రు.
కటింగ్ పెట్టమన్నారు. టూ ఇంచెస్ ఉంది కదా, దీనికంటే దీనికి ముందర తెచ్చుకుంటున్నాం అన్న చేపిస్తున్నాం ట్వెల్వ్ ఇంచ్ ఇది కలవాలి కరెక్ట్గా.
ఈ రెండు ముక్కలతోని ఎలా బ్లౌజ్ తీయాలి అన్నది చూద్దాము.
ఈ రెండు ఇంచెస్, ఇది మైనస్.
చూడండి, ఇది ఒక్క పీస్ ఇచ్చిండ్రు,
ఈడ వరకు అయితే సేమ్ ఉంటుందా?
ఇది ఒక పీసు.
దీనికి ఇది కలపాలి.
ఈ రెండు పీసులతోని వెనుక భాగము, ముందు భాగము, చేతులు అన్నీ తీయాలి.
కలపాలన్నప్పుడు ఇది రెండు నాలుగు వచ్చే మంచిగా వచ్చింది.
మళ్ళీ ఇందులో ఎటు దొరికితే అటు తీయద్దు. ఈ లైన్స్ ఉన్నాయి కదా, లైన్స్ కరెక్ట్ నిలువే ఉండాలి, అడ్డంలో అసలే రావద్దు. అలా అడ్డంలో రావాలంటే ఎలా తీయాలో చూడండి ఒకసారి.
వన్ ఇంచ్ వచ్చి డాట్
ఇలా ఇచ్చిర్రు, ఎలా కట్ చేయాలి అన్నది ఆలోచించకుండా చూడండి. నేను పెట్ట పీసులు ఎలా పెడుతున్నానో చూడండి. వెళ్తాయో వెళ్ళాయో కూడా చూద్దాము. నేను కూడా చూడలేను ఎలా వస్తాయో.
అంటే
ఎప్పుడు కానీ అడ్డం గీతలు గీ అడ్డం గీతలు అయితే బాగుండదు కదా, నిలువు గీతలతోనే బ్లౌజులు తీయాలి కాబట్టి
పాలు ఉంటాయా నీకు?
ఇలా పెట్టాలి.
ఉండు, నేను చెప్తా వస్తుంది. ఇట్లా డాట్ వేసేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ ఇట్లా పట్టుకున్నప్పుడు అవుతుంది కదా, అది రాకుండా ఇది సమానం వస్తుందా?
చూడండి, ఇది
ఇప్పుడు ఇట్లా కరెక్ట్ ఉంది.
ఇది ఒక చేతు,
ఇట్లా కూడా ఈడికి కూడా కలపవచ్చు, కలిపినా అంతే అవుతుంది. కానీ పట్టుకున్నప్పుడు దీనికి దీనికి సమానం రాక ఇసి పెడతాను. ఇంకే వస్తుంది, అంతే ఉంది కదా.
ఇది ఒక చేత, ఇది ఒక్క చేతు.
పట్టి కాజా పట్టి పెట్టండి,
నేను ఇంతే చిన్నగా పెట్టాను.
చూద్దాం వెళ్తారా ఇలా
నువ్వు వస్తున్నట్టు పెట్టావా?
ఆహా, మామూలుగా నేను ఈ లెంత్ చూడలేదు.
పెట్టి చూసి. నెక్స్ట్ వెనుక భాగం పెడదాం.
ఇది దీన్నే కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసాను,
అన్ని నిలువుగా లైన్స్ అన్నది ఈ నిలువే ఉండాలి కాబట్టి
ఎందుకంటే ఇది హై నెక్ కదా.
కానీ తీద్దామని తీయాలంటే ఇది పట్టి కొలుమన్నావు కదా, పట్టి ఇంతే ఉంది.
ఇలా పెడదాము. ముందే అయితే ఎంట తింట కట్ చేయొద్దు, చూడకుండా చూసుకుంటా చూసుకుంటా కట్ చేయాలి.
పట్టి కొలిస్తే కుదిరింది అంటే ఏం కాదు, కానీ
పీసులన్నీ పెట్టి చూసిన తర్వాత వెళుతుంది అనుకుంటే ఆయనతో తీయాలి, కానీ ముందే అన్ని కట్ చేయవద్దు. చూడండి, వెనక భాగం కూడా వెళ్తుంది. ఇదొక్క చేతు, ఇదొక చేతు, వెనుక భాగము, ముందు భాగం ఇందులో రాదు.
కొంచెం
ఇంకో పీస్ ఇచ్చింది కదా, అందులో తీద్దాం.
ఇంకా ఉంటాయి కొంతమందికి. మరి చిన్నగా
అవును. ఇది ఫుల్ రావట్లేదు అది.
కాజాలు పెద్దగా పోయి జరను ఇట్లా కాజాలు వెడల్పు పోయి ఆ లుక్ పోతలేదు.
చూడండి,
నాకే మొన్న ట్రై చేసిన వేరే మా అమ్మ ఒక్కసారి అన్నది
అంటే పెద్ద పోతే మంచిగా
ఇట్లా పెద్దగా పోయాను పోసింది పోసిందా నువ్వు కూడా పిల్లలు అవుతాను.
అదొక చేతి, ఇదొక్క చేతు. నెక్స్ట్ వెనుక పార్ట్ చూడండి, ఓపెన్ సైడ్ పెట్టద్దు.
నువ్వు లేనప్పుడు ఆమెకి ఇస్తాం. మరి ఏం చేయమంటాం? ఇక్కడ ఒక్కదాన్ని
ఇగో ఇటు సైడ్ నెక్ పీసు చూడండి, కరెక్ట్ కనబడుతుందా?
ఇట్లా పోయాలి.
ఇగో ఇది
అయితే ముక్కు పెట్టి తీసేటప్పుడు పెట్టేటప్పుడు కంఫర్ట్ ఉంటుంది. నువ్వు జర దగ్గరకు వచ్చే వరకల్లా పెట్టడం అది తీయేస్తలేదు.
మళ్ళా దారం కూడా పోదు.
చేస్తలేదు.
నెక్ పీస్ ఇలా ఇది అటాచ్ అటాచ్ చూసుకొని పెట్టాలి.
మా అమ్మ అయితే కట్ చేసింది, అరవై అరవై కూడా మా మా అమ్మ మిక్స్ వస్తలేదు.
బై మిస్టేక్లో ఇలా పెట్టద్దు. ఇలా మిస్టేక్ చేసిరంటే బ్లౌజ్ మళ్ళీ ఖరాబ్ అయినట్టే.
సపోజ్ చిన్నగా పోయింది.
ఇక చిన్నపిల్లలు అటువంటి వాళ్ళకి అయితే మనం సరిదిద్దాలనుకుంటే ఇంట్లో బటన్స్ కింద ఏదైనా పెట్టి చేయొచ్చు, కానీ పెద్దవాళ్ళకి ఏం చేయరాదు కాబట్టి చూసుకొని మరీ పెట్టాలి.
గంజి మా అన్నం పెట్టుకున్నాడు. మస్తు దారం ఒకటి
ఇగో ఈ నెక్ అటాచ్ అటాచ్ది చూసి పెట్టాలి, మిస్టేక్ చేయొద్దు.
మా ఊరు మీరే ఉన్నాడా
చూసుకుంటూ ఆలోచించుకుంటూ కట్ చేయాలి. చాలా ఏ ఎటన్నా కానీ తొందరగా కట్ చేయొద్దు.
ప్రాక్టీస్
ఇది కుట్టు రావట్లేదు అంటుంది.
అందుకోసం పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్త ఉండాలి.
అప్పటి నుంచి ఏలు చేయడం
చూడండి,
లేదు ఒకటంటే మళ్ళీ
చాలా కూరగాయలు
మొత్తం కుట్టు రావట్లేదు.
ఇది ఒకసారి ముందు భాగం కూడా పెట్టి చూస్తా ఇందులో వస్తుందా అని.
నేను ఇంతే ఇక.
రాదు కానీ చూడండి,
బ్లౌజ్ బ్లౌజులు
రెండు సార్లు
ఇలా కొంచెం అతుకు పడుతుంది, అతుకు పడద్దు కదా.
బ్లౌజులు ఉన్నాయి ఇస్తా, బ్లౌజ్ చీర ఉంది, కూర్చుంటావా? చీర వేస్తావా? ఇది చేసిస్తే అయిపోతుంది, ఒకటే ఉంది. ఏ చేసి
ఇప్పుడు నా దర్శిగా మళ్ళీ మధ్యాహ్నం తీసుకొస్తాను.
మళ్ళీ ఒకదాన్ని తీసుకోతే నాకు
మళ్ళీ ఆట వస్తుంది రాకుండా.
అట్లే ఉంది. చూద్దాం, ఏదో దానికి పెట్టినో ఏమైందో చూస్తాను. అది కూడా కూడా
చూడండి, ఇది ఇలా వెళ్తుంది. చూడండి,
వేసి ఇచ్చాం, కొట్టాలి. దారం పెట్టలో పెట్టు
ఏడాది ఇదానికి పెట్టలేదా?
ఇదైతే ఈజీగా వెళ్తుంది అట్లకంటే.
చూడు మరి ఎట్లా వస్తుంది కుట్టు
అవును, దీంట్లో పెట్టాలి.
దారం కదా
అది నేను చెప్పిన బాబిల్ల దారం నేను దీంట్లో పెట్టలే
బాబిన్ కాదు, దారం
చూడండి, ఇలా
బాబిన్. ఓకే,
అరే ఆ దారం మీకు కావాలనుకుంటే నా డ్రెస్ తీయండి.
పీసులు కరెక్ట్గా పెట్టుకుంటూ
ఆ దారం
ఏం కావాలి?
దొరకట్లే అన్నారు కలర్ డ్రెస్కి
అవునా? నేను మా జాబ్
చూడండి ఇలా. ఇది ముందు భాగము క్రాస్ పట్టీలు.
కానీ ఆన్లైన్లోనే
ఇంటికాడ ఏదో నేర్చుకున్నది కదా, అయిపోయింది.
కాదు, నేను కొనుక్కొచ్చుకున్న ఎనిమిది రూపాయలు, ఎనిమిది తొమ్మిది రూపాయలు, పది రూపాయలు ఇస్తారు.
నెక్స్ట్ క్రాస్ పట్టీ చూడండి, ఇలా ఈ క్రాస్ పట్టీని
వైట్ డబ్బా ఉంటే ఎంత అండి?
ఐదు వందల ఐదు వందల యాభై ఏమో, ఐదు వందల యాభై ఆరు వందలు ఉంటుంది. నేను వస్తు తీసుకుంటా, హోల్సేల్ అయినా వస్తున్నాడు, వచ్చినప్పుడు తీసుకొని చెప్తాను.
ఇది క్రాస్ పట్టీ చూడండి, అన్ని వెళ్ళినాయి. ఇది ముందు భాగము క్రాస్ పట్టీ, వెనుక భాగము,
మీది బ్లౌజ్ కాలేదా?
నేను
ఇది మిగిలిన పీసు, ఇది వెనుక భాగము, చేతులు.
బాగా చేసి.
చూడండి, ఇదిగో నెక్ పీసులు.